శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని హిందూపురం ఎంపీ పార్థసారథి, కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ప్రారంభించారు. కదిరిలో ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ చేపట్టారు. పదిహేను వేల రూపాయల అకౌంట్లో జమ కావడం పట్ల డ్రైవర్లు హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల్లో మాట ఇవ్వకపోయినా ఆటో డ్రైవర్లను ఆదుకోవడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం.
నా ఆరోగ్యం మేడం చేస్తున్నాను. నేను ఆటో డ్రైవర్ని. నేను ఆటో డ్రైవర్ని. నాకు గత ప్రభుత్వం ఎన్నికల ముందు సార్ చెప్పిన పథకాలన్నింటిలో ప్రతి ఒక్క పథకం నేను తీసుకు లబ్ధి పొందుతున్నాను. ఒక సంవత్సరంలోనే సూపర్ సిక్స్ పథకాన్ని సూపర్ హిట్ చేసినందుకు గవర్నర్ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పిల్లలిద్దరికీ తల్లివందనం లబ్ధి పొందాను. తర్వాత దీ దీపం పథకం కింద లబ్ధి పొందాను. స్త్రీ శక్తి కింద నేను నా పుట్టింటికి నెలకి రెండు మూడు సార్లు వెళ్ళకే వెళ్ళి రాగలుగుతున్నాను. అలాగే ఇన్సూరెన్స్ కానీ ఇంకేదైనా ఇబ్బంది ఉన్నా దానికి మాకు ఉపయోగపడుతుంది. నా తరపున, ఆటో డ్రైవర్ల తరపున, రాష్ట్ర ప్రజల తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. ఆత్మ.
సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే మంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాలంతం. ఈ నెత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దుమ్.